హాయ్ అండి, నమస్తే. Welcome back to Vanitha Creates. ఈరోజు మన కిచెన్లో సూపర్ టేస్టీగా ఉండే టమాటా రైస్ని ఎలా చేయాలో చూపించబోతున్నాను. సింపుల్గా, తక్కువ ఇంగ్రీడియంట్స్తో, తక్కువ టైంలో ప్రెషర్ కుక్కర్లో ఈజీగా చేసుకోవచ్చండి. పిల్లలకి పెద్దలకి కూడా లంచ్ బాక్స్లో పెట్టచ్చు. బిర్యానీ ఫ్లేవర్తో ఉండే ఈ టమాటా రైస్ను మీరు కూడా మీ పిల్లలకి చేసి పెట్టండి. నేను ఇక్కడ ఒక గ్లాస్ రైస్ తీసుకుంటున్నాను. శుభ్రంగా రెండుసార్లు కడుక్కొని ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ నానబెట్టుకోవాలండి. ఒక గ్లాస్కి ఒకటిన్నర గ్లాస్ వాటర్ పడుతుంది. ఇలా కడిగి నానబెట్టుకోవాలి. తర్వాత టమాటా రైస్కు కావాల్సిన పదార్థాలు: బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, సాజీరా, రెండు లవంగాలు, రెండు ఇలాచీలు, నాలుగు లేదా ఐదు టమాటాలు తీసుకోవాలి. ఒక మూడు పచ్చిమిర్చి కట్ చేసుకోవాలి. తర్వాత టమాటా ముక్కల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. నేను ఇక్కడ ఒక గ్లాస్ రైస్ తీసుకున్నాను కాబట్టి మూడు టమాటాలను మాత్రమే కట్ చేసుకున్నాను. మీరు ఎక్కువ రైస్ తీసుకుంటే ఎక్కువ టమాటాలను కట్ చేసుకోండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని అందులో ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసి, ఆయిల్ వేడెక్కిన తర్వాత మసాలా దినుసులు, పచ్చిమిర్చి, కొంచెం పుదీనా ఆకులు వేసి ఫ్రై చేయాలండి. తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా కలుపుకోవాలి. తర్వాత చిటికెడు పసుపు, ఒక కరివేపాకు రెబ్బ కూడా వేసి బాగా ఫ్రై అయ్యేలా కలుపుకోవాలి. తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కల్ని వేసి బాగా కలపాలి. ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసుకుని మళ్ళీ ఒకసారి కలపాలండి. టమాటా టమాటాలు మగ్గే వరకు స్లిమ్లోనే ఉడకబెట్టుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టి స్టవ్ని స్లిమ్లో చేసుకోండి. ఫైవ్ మినిట్స్ తర్వాత మళ్ళీ ఒకసారి మధ్య మధ్యన కలుపుతుండాలి, ఎందుకంటే టమాటా అడుగంటకుండా ఉంటుంది. ఇప్పుడు ఒక హాఫ్ టీ స్పూన్ కారం వేసుకోవాలి. కారం వేయడం వల్ల టమాటా రైస్కి మంచి కలర్ కూడా వస్తుందండి. మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టుకొని స్లిమ్లో ఉడకబెట్టాలి. చూడండి, ఆల్మోస్ట్ టమాటాలు ఉడికిపోయాయి. ఇప్పుడు మన ఒక చిన్న స్పూన్ ధనియాల పౌడరు, చిటికెడు జీరా పౌడర్ వేసుకొని మళ్ళీ ఒకసారి మంచిగా కలుపుకోవాలండి.
కొంచెం కొత్తిమీర వేసి కూడా కలపాలి. ఈ విధంగా మసాలాలన్నీ మంచిగా ఉడికే వరకు కలుపుతూనే ఉండాలి. ఇప్పుడు ముందుగా కడిగి నానబెట్టుకున్న రైస్ను వేసుకోవాలి. రైస్ వేసిన తర్వాత మెల్లిగా కలపాలండి, ఎందుకంటే రైస్ విరిగిపోతుంది కాబట్టి మెల్లగా కడగాలి, కలుపుకోవాలి. ఇప్పుడు ఒక గ్లాస్కి గ్లాసున్నర వాటర్ తీసుకోవాలి మనం. ఈ విధంగా స్పూన్కున్న రైస్ని కూడా కడిగేసేయాలి. ఒకటికి ఒకటిన్నర రై ఒకటిన్నర వాటర్ తీసుకున్నాను నేను. మీరు ఇక్కడ కావాలంటే బాస్మతి రైస్ని కూడా యూజ్ చేయొచ్చండి. నేను నార్మల్ రైస్ని తీసుకున్నాను. ఒకసారి ఈ టైంలోనే మనం టేస్ట్ ఎలా ఉందో చూసుకోవాలి, ఎందుకంటే సాల్ట్ ఇంకొంచెం పట్టే అవకాశం ఉంటే వేసుకోవచ్చు. నాకు ఇక్కడ కొంచెం సాల్ట్ తక్కువ అనిపించింది కాబట్టి నేను కొంచెం సాల్ట్ వేసుకున్నాను. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టి విజిల్ పెట్టుకోవాలండి. ఒక త్రీ విజిల్స్ వచ్చేంత వరకు మనం టమాటా రైస్ని ఉడికించుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి రైతా ప్రిపేర్ చేసుకుందాము. నేను లంచ్ బాక్స్లోకి రైతా ప్రిపేర్ చేస్తున్నాను కాబట్టి కొంచెమే చేస్తున్నాను. ఒక టూ టేబుల్ స్పూన్స్ పెరుగు తీసుకున్నాను.
ఒక పచ్చిమిర్చిని సన్నగా తరుక్కోవాలి.
కొంచెం పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, తరిగిన క్యారెట్,
ఉల్లిపాయ, క్యారెట్, చిటికెడు సాల్ట్, కొంచెం కొత్తిమీర వేసి బాగా కలుపుకోవాలి.
కొంచెం సాల్ట్, కొంచెం కొత్తిమీర వేసి మంచిగా కలుపుకోవాలి.
ఈ రైతాను మరీ పలుచగా కాకుండా చిక్కగానే చేసుకోవాలండి.
మీకు రైతా చిక్కగా కావాలంటే కొంచెం వాటర్ తక్కువ వేసుకోండి, లేదు కొంచెం మాకు
నేను ఇక్కడ కొన్ని వాటర్ వేసుకొని రైతాను ప్రిపేర్ చేసుకున్నాను. మీరు కొంచెం లిక్విడ్ కావాలనుకుంటే కొంచెం వాటర్ వేసుకోవచ్చండి.
రైతా పలసగానే కావాలి అనుకుంటే వాటర్ ఎక్కువ కలుపుకోండి. నేను ఇక్కడ చిక్కగానే చేసుకున్నాను రైతా. చూద్దాం. ఇప్పుడు కుక్కర్ ప్రెషర్ పోయిన తర్వాత మూత తీసి ఓపెన్ చేస్తే టమాటా రైస్ ఎలా ఉందో చూద్దాం. చూడండి, పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీతో టమాటా రైస్ రెడీ అయింది. చూడండి, పిల్లలకి ఈ విధంగా చేసి పెడితే లంచ్ బాక్స్ మొత్తం కంప్లీట్ చేస్తారండి. వావ్, మంచి కలర్, మంచి కన్సిస్టెన్సీతో మన టమాటా రైస్ రెడీ అయిపోయింది. ఇప్పుడు లంచ్ బాక్స్ పెట్టేద్దాం.
వేడి వేడి టమాటా రైస్ లంచ్ బాక్స్లోకి మీ పిల్లలకి ఈ విధంగా చేసేవండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఒక బాటిల్లో రైతా కూడా వేసి ఇచ్చారనుకోండి, పిల్లలు బాక్స్ మొత్తం కంప్లీట్ చేసుకొని వచ్చేస్తారు. ఓకేనా ఫ్రెండ్స్, thank you. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే like, share and subscribe to my channel. Thank you.